హాయ్ నాన్న, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ కుమారి ఆంటీని. పొద్దు పొద్దున్నే ఏంటి ఎక్కడికి వెళ్తున్నాను అనుకున్నా, తిరుపతి స్టార్ట్ అయ్యాము. తిరుపతి వెళ్తున్నాం. మా వారు డ్రైవింగ్ చేస్తున్నారు. సో తినడానికి మంచి ప్లేస్ చూసుకుని ఆగాము. పులిహోర చేసుకున్నాము. పిల్లలు ఆకలి అన్నారు, అందుకోసమని ఆగి ప్లేస్ చూసుకుంటున్నాం మంచిగా. సో అందరం పులిహోర అయితే తినేస్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా కానీ నాన్న అందరం కలిసి వెళ్తాం. మా ఫ్యామిలీ మొత్తం అందరం కలిసి వెళ్తాము. అందరి కోసం పులిహోర అయితే చేశాను. చింతపండు పులిహోర చూసారా, వేడివేడిగా గరం గరం పులిహోర, చింతపండు పులిహోర అందరం కూర్చొని తినేస్తున్నాం మేము. భలే టేస్ట్ ఉందమ్మా, చాలా బాగుంది పులిహోర. నేను మా వదిన మా తోడుకోడలు ముగ్గురం కలిసి చేసాం. తినడం అయిపోయింది. మళ్ళీ తిరుపతి స్టార్ట్ అవుతున్నాము. తినేసి స్టార్ట్ అవుతున్నాము. సో స్టార్ట్ అయిపోయాం మళ్ళీ తిరుపతికి. తినేసి స్టార్ట్ అయిపోయాం నాన్న. సో పొద్దు పొద్దున్నే పిల్లలతోటి ఎంత తలనొప్పి అంటే పొద్దున్నే ఎక్కడికన్నా వెళ్ళాలంటే లెగండి లెగండి హాలిడే అంటే అసలు మరీ బద్ధకాలు అందరికీ కూడా. కాకపోతే ఇలా బయటకు వెళ్తున్నాం సరదాగా అంటే కానీ కొంచెం ఉత్సాహంగానే లెగుస్తారు. కాకపోతే ఒకటే బాత్రూము, మొత్తం 15 మంది ఉన్నాము. దాని గురించి కొద్దిగా లేట్ అవుతుంది మాకు. సో తిరుపతికి అయితే వచ్చేసాము. స్టార్ట్ దగ్గరకు వచ్చేసాము. అదిగో చూసారా తిరుపతి ద్వారకా తిరుమల అండి. వెళ్తామే మనకి గరికిమంతుడు కనిపిస్తాడండి, దర్శనమిస్తాడు స్టార్టింగ్లోనే. సో గరికిమంతుడు అండి. సో అక్కడి నుంచి రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకుంటే ద్వారకా తిరుమల దేవస్థానం తగులుతుందండి.
బ్యాగ్ ఏదో భలే ఉంది. అంతరం పట్టుకుని దేవుడి కన్నా.
సో నాన్న వెళ్ళంగానే మేము ఇక్కడికి వచ్చిన ప్రతిసారి కూడా విజయవాడ దుర్గమ్మ దగ్గరికి వెళ్తాం కంపల్సరీ. చెక్కింగ్ అయితే వచ్చేసింది. ఇక్కడ చెక్ చేసి పంపిస్తున్నారు మమ్మల్ని. చెక్ చేస్తున్నారు. అక్కడ అందరూ గుర్తుపట్టారు నాన్న నన్ను. ఆంటీ మీరు కుమారి ఆంటీ కదా, మీరు కుమారి ఆంటీ కదా అని అడిగారు. ఆ సెక్యూరిటీ గార్డ్ అయితే కుమారి ఆంటీయేనా, కుమారి ఆంటీయేనా అని నన్ను అడిగాడు. నాకైతే చాలా సంతోషం అనిపించింది. చెకింగ్ అయితే అయిపోయింది. సో గుడి దగ్గరికి స్టార్ట్ అవుతున్నాం. ముందల తలనీలాలు ఇవ్వాలి కదా, ముందల తలనీలాల దగ్గర ఆగుదాం ఫస్ట్. సో వచ్చేసాము. ఇక్కడ తలనీలాలు అయితే ఇక్కడే ఇచ్చేది. బండి పార్కింగ్ చేసుకుని అక్కడి నుంచి దాన్ని బ్యాక్ సైడ్ రావాలి తలనీలాలు ఇవ్వడానికి. సో వచ్చేసాం కదా తలనీలాలు ఇవ్వడానికి. మా బాబు జుట్టు ఎప్పటి నుంచో పెంచుతున్నాడు. ఇప్పుడైతే దేవుడికి సమర్పించడానికి అయితే వచ్చేసాం. సో మా వారైతే ఇచ్చేస్తున్నారు చూసారా. గోవిందా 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 గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా. ఇటు సైడు మా వారు ఇస్తున్నారు, ఇంకో వైపు ఏమో మా బాబు ఇస్తున్నాడు. మా బాబుది చూడండి. గోవిందా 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 గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా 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 గోవిందా. బాబుకైతే తలనీలాలు అయిపోయింది, కానీ మా వాడు గమ్ముని ఇవ్వడు. తలనీలాలు అంటేనే ఆడికి ఏడిపోస్తాడు. సో మా వారిది అయితే అయిపోయింది, తలనీలాలు సమర్పించేశారు. గోవిందా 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 గోవిందా. ఇక్కడికి మాత్రము మేమైతే అసలు ఎన్నిసార్లు ఇచ్చామో మా వారైతే అసలు లెక్కే లేదు. చాలాసార్లు అంటే చాలాసార్లు ఇచ్చారు. నేను 2 టైమ్స్ ఇచ్చాను ద్వారకా తిరుమలలో తలనీలాలు. ఇప్పుడు చిన్న ఈ జుట్టుది ముందర కూడా చిన్న తిరుపతి నాన్న ఇచ్చింది నేను. సో మా వారిది అయిపోయింది. ఇవాగ మా మరిది గారు ఇస్తున్నారు చూడండి. గోవిందా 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 గోవిందా. అయిపోయింది. ఇప్పుడు మా మేనకోడలండి, మా చిన్న మేనకోడలు, చిన్న మేనకోడలు. అన్నయ్య మళ్ళీ జపాన్ వెళ్ళిపోతున్నాడు, అందుకోసమని ఇక మొక్కులు అన్నీ ఒకసారి అదే ఇది కలిసి వస్తుందని ఇంక అందరం కలిసి వెళ్ళాము. తలనీలాలు అయితే అయిపోయింది. మేము 3 కత్తులు కూడా ఇచ్చేసాము. సో ఇప్పుడు గుడికి వెళ్దాం పదండి. బొమ్మలు అయితే చాలా బాగుంటాయి నాన్న ఇక్కడైతే ఈ గుళ్ళో. అసలు ఏ గుళ్ళో అయినా సరే. ఇంకో మా వదిన అయితే శారీస్ చూస్తున్నారు. అగో కళ్ళజోడు పెట్టుకుంది కదా ఆవిడ మా వదిన, ఇటు చూపిస్తుంది చూడండి. నాకైతే ఒక శారీ కొనిపించింది మా వదిన. లంచ్కి అయితే వచ్చేసాము దేవుడి ప్రసాదానికి. గోవిందా గోవిందా. చాలా అంటే చాలా బాగుంది నాన్న ప్రసాది అన్నదానం అయితే. సో తినేసి అన్నవరం అయితే బయలుదేరిపోతున్నాం. అన్నవరం స్టార్ట్ అయ్యాము. అన్నవరం అయితే స్టార్ట్ అయిపోయాము. అసలు చుట్టూ చూసారా అసలు ఎంత బాగున్నాయి నాన్న, అసలు ఆ ప్రకృతి అది వెళ్తూ ఉంటే అసలు నా గాలికి అసలు ఏమన్నా ఇది ఏసీ పనికిరాదు, ఏం పనికిరాదు, అంత ఇదిగా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి రాజమండ్రి బ్రిడ్జి. అసలు ఎంత పెద్దగా ఉందో, ఎంత పొడవు ఉందో. రాజమండ్రి దాటంగానే మబ్బు అయితే బాగా పట్టేసింది. సో అన్నవరం అయితే వచ్చేసాం. కనిపిస్తుందా చూసారా? గోవిందా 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 గోవింద. ఇది స్టార్టింగ్ నాన్న అన్నవరం వెళ్ళేటప్పుడు ఇదే పైకి వెళ్తున్నాము. సో పక్కన చెరువు, అది పైకి వెళ్తూ ఉంటే కనిపిస్తుంది రైట్ సైడ్లో. వాటర్ అయితే లేవు ఇప్పుడు, లేదంటే వాటర్ ఫుల్గా ఉంటే భలే ఉంటుంది. వెళ్తూ ఉంటే పైకి ఎక్కుతూ ఉంటే చూసారా భలే ఉంటుంది. పైకి ఎక్కే కొందికి కూడా మంచిగా ఉంటుంది. సూర్యుడైతే చూసారా ఎలా కనపడుతున్నారో వెళ్తూ ఉంటే, పైకి వెళ్తూ ఉంటే. 5 రోజులు హోటల్ బంద్ చేసుకుని వచ్చాము యాత్రలకి, అన్నీ మొక్కులు తీర్చుకుందామని చెప్పి.
పైకైతే వచ్చేసాము. ఇప్పుడు రూమ్ అయితే తీసుకుని పొద్దున్నే దర్శనం చేసుకుందాం. గుడ్ మార్నింగ్ నాన్న. పొద్దున్నే అయితే పొద్దున్నే అయిపోయింది, రెడీ అయిపోయాము, దర్శనానికి అయితే బయలుదేరాము. నేను, మా వారు, మా ఫ్యామిలీ మొత్తము దర్శనానికి నోము నోసుకోవడానికి అయితే స్టార్ట్ అయిపోయాము. సో పంచి కట్టుకుని చూసారా మా వారు నా కళ్ళ ముందర దబా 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 నడిచేస్తున్నారు మా ఆడపడుచు. నోమైతే స్టార్ట్ అయిపోతుంది. పంతులు గారు అయితే అసలు చాలా అంటే చాలా బాగా చెప్పారు. వ్రతం ఎలా చేసుకోవాలి ఏంటి అనేది బాగా మంచిగా చేపించారు. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి మేమందరం అగో మేము, మా జంట, మా ఆడపడుచు, మా మరిది వాళ్ళు, మా పాప. సో పూజ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. దర్శనానికి అయితే వెళ్దాము. దర్శనం చేసుకుని వచ్చినాక మళ్ళీ దేవుడు భోజనానికి అయితే వెళ్తాము. దర్శనం అయితే అయిపోయింది, లంచ్ కూడా అయిపోయింది. సో రూమ్కి అయితే వచ్చేసి మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాము, కిందకు వచ్చేస్తున్నాము. సో కిందకి దిగుతుంటే కూడా భలే ఉంది వెదర్ అయితే, అటు ఇటు మంచిగా. చూసారా కిందకి వచ్చేసాము. కిందకి మా యాత్రలన్నీ పూర్తి అయిపోయినాయి, కంప్లీట్ అయిపోయినాయి. హైదరాబాద్ అయితే రిటర్న్ అయిపోతున్నాం. అందరికీ బాయ్ నాన్న, బాయ్ బాయ్ బాయ్.